BODHI ప్రేక్షకులకు నమస్సులు. జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున విశాఖపట్నం సింహాచలంలో గల మా మినర్వా విద్యాసంస్థలో చిన్నారులచే sankranti sambharalu అనే కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు దేదీప్యమానంగా నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో నేను రచించిన ఓడిపోతే ఎంతబాగుంటుంది అన్న పుస్తకాన్ని విశాఖపట్నం బీవీకే కళాశాల retired Telugu head of the department doctor Damera Suryarao గారు ఆవిష్కరించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయ నిర్మాణ్ కన్స్ట్రక్షన్స్ అధినేత, అదేవిధంగా అభినవ భోజరాజు అని పిలువబడే సూరపనేని విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా రావడం ఆ కార్యక్రమానికి ఒక శోభన చేకూర్చింది. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగుండలేకపోయినా వీల్ చైర్ మీదే ఆయన వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా ఆ విద్యార్థులతో చేపట్టిన పిండి వంటలన్నీ ఒక్కొక్కటి ఆయన రుచి చూడడం, విద్యార్థుల యొక్క కార్యక్రమాలు తిలకించడం, ఆ సంక్రాంతి భోగి మంటలను ఆయనే వెలిగించడం నిజంగా ఆ కార్యక్రమానికి ఒక కొత్త వెలుగు, రెండు వేల ఇరవై నాలుగుకి ఒక శోభను చేకూర్చింది. ఆ కార్యక్రమంలో లయన్స్ ప్రతినిధులతో పాటు మా అందరికీ గొప్ప స్ఫూర్తినిచ్చే నాయకుడు, కాబోయే అంతర్జాతీయ అధ్యక్షులు, past international director lion Vijay Kumar గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొద్దిపాటి మంది లయన్స్ని అట్లాగే కొద్దిపాటి మంది స్నేహితుల్ని ఆహ్వానించిన ఆ కార్యక్రమం ఆసాంతం కూడా చాలా ఆనందంగా సాగింది. దాంట్లో కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని దృశ్యాలు ఇప్పుడు మీరు చూద్దాం. నేను రచించిన ఆ ఓడిపోతే ఎంతబాగుంటుంది అన్న పుస్తకం కేవలం నేటి తరం కోసం, నేటి యువకుల కోసం. ఎందుకు అంటే మనం చూస్తున్నాం, భారతదేశంలో ఇరవై మూడు శాతం మంది ఆత్మహత్యల రూపంలో ఏదో ఒక చిన్న సమస్యతో ప్రాణాలు తీసుకుంటున్నారు. ప్రతి మనిషి ఒక మహత్తరమైన కార్యక్రమం నిర్వహించడం కోసమే పుట్టబడతాడు అన్న స్వామి వివేకానందుడు స్ఫూర్తి నాకు ప్రేరణ. అదేవిధంగా చిన్న చిన్న సమస్యలకు ఆత్మహత్య చేసుకుంటే అంతకు మించిన బాధాకరమైన అంశం మరేది ఉండదు. దానికోసమే ఓడిపోతే ఎంతబాగుంటుంది అన్న పుస్తకాన్ని వివిధ పుస్తకాల్లో సేకరించిన కొన్ని అంశాలు నా సొంత అనుభవాలతో, అదేవిధంగా నేను రెండు వేల పద్దెనిమిదిలో ఓటమిని చూసిన వాడిగా ఆ పుస్తకాన్ని రచించడం జరిగింది. కోవిడ్ సమయంలో సుమారు ఎనభై ఐదు సంవత్సరాల మా అమ్మగారు అనారోగ్యంతో ఉన్న సందర్భంలో ఆవిడ పక్కనే కూర్చుని ఈ పుస్తకాన్ని చాలా వరకు రాయడం జరిగింది. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో నేను ప్రారంభించిన రసావిత్ ఫుడ్స్ అండ్ రసావిత్ రెస్టారెంట్ ప్రథమ వార్షికోత్సవం పూర్తయిన సందర్భంగా ఆ పుస్తకాన్ని కంప్లీట్ చేసి దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. గుంటూరుకు చెందిన మిత్రులు, లయన్ సభ్యులు తోట శ్రీనివాసరావు గారు, అనుగ్రాఫీస్ వారు కేవలం ఐదారు రోజుల్లో ఈ పుస్తకాన్ని ప్రచురించడం నిజంగా అభినందనీయం. ఈ పుస్తక ఆవిష్కరణకు, sankranti sambharaలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పుస్తకం యొక్క వెలను తొంభై రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఈ పుస్తకాలు కావలసిన ప్రతి వారు కూడా పొందుపరిచిన చిరునామాకు తెలియజేస్తే దాన్ని పోస్టుల ద్వారా పంపించే ఏర్పాట్లు కూడా మేము చేస్తాం. ఈ పుస్తకం నేటి తరం చదవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఒకవేళ మీరు ఆ పుస్తకం కొని చదివితే మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. మరొకసారి ఈ కార్యక్రమానికి శోభ చేకూర్చిన పెద్దలు సూరపనేని విజయ్ కుమార్ గారికి, పెద్దలు డాక్టర్ దామెర వెంకట సూర్యారావు గారికి, పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ విజయ్ కుమార్ గారికి, ఆ కార్యక్రమానికి వచ్చేసిన లయన్స్ సభ్యులకు, అతిథులకు, అట్లాగే మా తల్లిదండ్రులకు, చిన్నారులకు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నుండి సెలవు.